హలో అండి, welcome back to our channel Colours of Life. ముందుగా మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. సిబిఆర్లో ఉన్నానండి. ఈరోజు ఉగాది కదా, చాలా స్పెషల్ కలెక్షన్ వచ్చేసింది. స్పెషల్ offers కూడా ఉన్నాయి. అసలు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, మీరు అస్సలు నమ్మలేరు, అంత మంచి offers ఉన్నాయి, అంత మంచి కలెక్షన్ కూడా ఉంది. ఎప్పట్లాగే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది. స్టోర్కి వచ్చేసేయండి, బోలెడన్ని చీరలు మీరు చూసేసుకోవచ్చు. హలో అండి.
హలో అండి, నమస్తే.
యా,
ముందుగా మన సిబిఆర్ కస్టమర్లందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలతో కొత్త కొత్తగా వచ్చిన పట్టు చీరలతో welcome చెప్దాం అందరికీ. రండి, చాలా వెరైటీస్ వచ్చినాయి. సిక్స్టీన్ హండ్రెడ్ నుంచే మనకి చాలా వెరైటీస్ వచ్చినాయి, చూద్దాం రండి.
ఓకే. సో ఈసారి సిక్స్టీన్ హండ్రెడ్లోనే సూపర్ డిజైన్స్,
ఇలా సిక్స్టీన్ హండ్రెడ్లోనే మంచి గోల్డ్లో మంచి కాంట్రాస్ట్లో వచ్చినాయి చూడండి ఎలా ఉన్నాయి. ఇలా చాలా కలర్స్ డిజైన్స్ కాంట్రాస్ట్లో వచ్చినాయి అన్నీ కూడా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాను. అది కూడా ఉగాది స్పెషల్ ఆఫర్లో చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చినాయి, అన్నీ చూద్దాం. ఇలా చూడండి, ఇది చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా కలర్స్ డిజైన్స్ అయితే మనకి చాలా అంటే చాలా వచ్చినాయి. ఎందుకంటే ఉగాది ఉగాది అంటే అయిపోయిన వెంటనే కూడా మనకి మ్యారేజ్ చాలా అంటే చాలా ఉన్నాయి. మన పెట్టుబడులకు కానీ పెళ్ళిళ్ళకి కానీ బ్రైడల్ కలెక్షన్లో ఉన్నాయి, పెట్టుబడి చీరలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవైతే మనకి ఫ్యాన్సీ చీర ధరలోనే ఇచ్చేస్తున్నాం. మన సిబిఆర్ అంటే తెలుసు కదా, ఓన్ వీవర్స్ ఎవ్రీ సండే చాలా స్పెషల్గా ఇస్తారు. ప్లస్ ఈ ఉగాదికి ఇంకా స్పెషల్గా ఇస్తున్నాం, ఇంకా ఇంకా స్పెషల్గా ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం చూడండి వెరైటీస్.
ఇంకా స్పెషల్ అండి అసలు. కానీ పండగ కూడా కరెక్ట్గా ఈ వీడియో రిలీజ్ అయ్యే రోజు వచ్చింది,
మన సండేనే వచ్చింది కాబట్టి చాలా స్పెషల్గా పొద్దున్నే పండగ చేసుకోవాలి, మధ్య వెంటనే మళ్ళీ మన పట్టుచీరలకు వచ్చేసేయాలన్నమాట.
వచ్చేసేయాలి.
కలెక్షన్ కూడా అంత బాగుంది. ఎందుకంటే బ్రైడల్ కలెక్షన్లో కూడా చాలా స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాను ఈ ఉగాది రోజున, అవి కూడా చూసుకోవచ్చు మీరు. ఇట్లా ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూసారా కలర్స్ డిజైన్స్ ఎవ్రీ సండే కూడా మన దగ్గర ఫుల్ స్టాక్ ఉంటుంది. పదిహేను వందలు పదహారు వందలు అన్ని వెరైటీస్ ఇస్తాం. ఈసారి అయితే మనకి సిక్స్టీన్ హండ్రెడ్ నుంచే స్టార్ట్ అయినాయి.
సిక్స్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అండి.
ఇలా
అది కూడా కొత్త డిజైన్స్, కొత్త కలర్స్.
డిజైన్స్
ఎందుకంటే ఇంకా పెళ్ళిళ్ళే పెళ్ళిళ్ళు కదా,
కంటిన్యూ పెళ్ళిళ్ళు ఉన్నాయి, గృహప్రవేశాలు ఉన్నాయి, చాలా కార్యక్రమాలు ఉన్నాయి. కాబట్టి మన పెట్టుబడులకి పెళ్ళిళ్ళకి అన్నిటికీ కూడా ఉపయోగపడే బ్రైడల్ కలెక్షన్ ఉన్నాయి. మనకి ఫ్యాన్సీ చీరల ధరలో ఇచ్చే పట్టు చీరలు కూడా ఇస్తున్నాం.
అది
చూసారా, ఇవన్నీ కూడా మనకి ఓన్లీ సిక్స్టీన్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చాలా స్పెషల్గా వచ్చినాయి చూడండి. కొంచెం మీడియం బార్డర్లో వచ్చి గోల్డ్ జరీ అండ్ సిల్వర్ జరీతో చాలా స్పెషల్గా వచ్చినాయి టిష్యూలోనే. అది కూడా లైట్ వెయిట్ మీడియం బార్డర్లో చాలా స్పెషల్గా వచ్చింది మీకు, టోటల్ లైట్ వెయిట్లో.
మీడియం బార్డర్స్తో వచ్చింది.
ఇలా చూడండి ఎంత బాగుందో సారీ. పళ్ళు కూడా చాలా బాగా వచ్చింది, పళ్ళు డిజైన్ బాగా వచ్చింది, మీనా బుటా ఇచ్చాడు. ఇలాగా బ్లౌజుతో మనకి ఇలా వస్తుంది అనమాట. కలర్స్ అయితే మాత్రం చాలా అంటే చాలా వెరైటీస్ వచ్చినాయి. ఇది చూడండి, off white sari, off white and pink కాంబినేషన్లో చాలా అంటే చాలా బాగున్నాయి.
మనకి ఇందులో వచ్చేసి కలర్స్ అయితే మాత్రం ఒక టెన్ కలర్స్ వచ్చినాయి. కలర్స్ మనకు ఒక టెన్ కలర్స్. పళ్ళు అయితే వన్ మీటర్ పళ్ళు, రిచ్ పళ్ళుతో వచ్చినాయి అనమాట.
ఓకే,
బాడీ అంతా చూడండి, మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో వర్క్ వస్తుంది. ఇలా చాలా అంటే చాలా వచ్చింది చూడండి. ఇవన్నీ కూడా మనకి ఈ ఉగాది స్పెషల్గా టూ వన్లో ఇస్తాం.
టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి.
టూ థౌజండ్ వన్ హండ్రెడ్లో ఇస్తున్నాం. చాలా అంటే చాలా వచ్చినాయి. మీడియం బార్డర్లో all over gold and silver కాంబినేషన్తో వచ్చినాయి అనమాట. మన దగ్గర తెలుసు కదా, సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్. ఎందుకంటే మనకి ఓన్ వేవర్సం కాబట్టి ఎవ్రీ సండే కూడా ఇంత కలెక్షన్ ఇస్తున్నాను, కొత్త కొత్త కలెక్షన్ ఇస్తున్నాను. అది కూడా మనకి మగ్గం ధరలకే పట్టుచీరలు ఇస్తున్నాము. చూడండి ఎంత కలెక్షన్ వచ్చిందో. ఇవన్నీ కూడా మనకి టూ వన్లో ఇస్తున్నా.
టూ థౌజండ్ వన్ హండ్రెడ్ అండి.
ఎంత బాగున్నాయి చూడండి కలెక్షన్ అంతా కూడా.
ఈ న్యూ ఇయర్లో లేటెస్ట్గా వచ్చాయి.
ఎందుకంటే చాలా స్పెషల్గా వచ్చిన కలెక్షన్ అంతా కూడా మీరు ఇలా చూసుకోవచ్చు ఎన్ని కలెక్షన్ ఉన్నాయో. మీడియం బార్డర్లో మంచి కాంట్రాస్ట్లో వచ్చినాయి.
సో ఎవరైనా business చేసే పర్పస్ కూడా ఇక్కడ నుంచి తీసేసుకోవచ్చు అండి, ఎందుకంటే ఇంత మంచి
బాడీ అంతా ఇలా మనకి బాడీ అంతా కూడా చూడండి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్తో చాలా బాగా వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మనకి టూ వన్లో ఇస్తున్నాము, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. ఇప్పటికీ చాలామందికి ఇంకా అడుగుతున్నారు మీ షాప్ ఎక్కడ, మీ షాప్ ఎక్కడ అని. మనది Kodandaram Nagar, Saroor Nagar, mini tank bund కింద లైన్లో వస్తుంది చూడండి. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ వన్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో.
సో కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయండి.
చాలా బాగా వచ్చినాయి కొత్త డిజైన్స్ అన్నీ కూడా. ఎన్ని వచ్చినాయి చూడండి మనకి. ఇలా చూసారా, ఇవన్నీ కూడా మనకి టూ వన్లో వస్తున్నాయి, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి ఎంత మంచి కలెక్షన్ ఉందో.
నెక్స్ట్ చూద్దామండి ఇంకా.
బా కంచిలో చాలా మంచి సారీస్ వచ్చినాయి గోల్డ్ జరీలో. ఇలా చూడండి ట్రెడిషనల్గా మంచి తలంబ్రాల చీర ఓపెన్ చేస్తున్నాను చూడండి, చాలా బాగా వచ్చినాయి.
ఈ పెళ్ళిళ్ళకి
ఉగాది వెళ్ళిన వెంటనే మనకి మ్యారేజ్ చాలా ఉన్నాయి కాబట్టి తలంబ్రాల చీర అయితే చాలా బాగుంది.
సూపర్ డిజైన్,
ఇలా చూడండి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఇలా ఏంటంటే మనకి కంచి ట్రెడిషనల్లో కాంట్రాస్ట్లో వచ్చినాయి చూడండి అన్నీ కూడా.
మంచి కలర్.
ఎక్కువ ఫే ఫేస్టల్ వస్తున్నాయి కదా, అలా కాకుండా కొంచెం మనకి రేషంలో కాంట్రాస్ట్ అనమాట.
అలా కాకుండా
కాంబినేషన్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. డిజైన్స్ కూడా కొత్త డిజైన్స్ వచ్చినాయి మనకి. ఇది చూడండి ఎంత బాగుంది. సారీ కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది. మనకి ఆ గ్రీన్లు పింక్లు అన్నీ చూసుంటున్నాం కానీ డిఫరెంట్ అనమాట కాంబినేషన్ కూడా. ఇలా ఇవన్నీ కూడా మనకి ఈ ఉగాది స్పెషల్ ఆఫ్లో టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో three హండ్రెడ్లో ఇస్తున్నాం.
two thousand three hundred.
అది కూడా మన సిబిఆర్లో ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇవే కాకుండా మనకి చాలా స్పెషల్గా ఈ ఉగాది స్పెషల్గా బ్రైడల్ కలెక్షన్లో చాలా స్పెషల్ డిస్కౌంట్,
ఈ కలర్ చూడండి,
ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నా, ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో.
బ్రైడల్లో కూడా
ఇవి చూడండి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట. కలర్ చూసారు ఎన్ని ఉన్నాయో. అంటే మన వీడియోలో అయితే కొన్ని కొన్ని చూపిస్తాను, డిజైన్కి ఒక్కొక్కటి చూపిస్తున్నాను.
టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి.
చాలా అంటే చాలా ఉన్నాయి.
ఇలా ఇది ఒకటి చూడండి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో వస్తుంది, అది కూడా ఫ్రీ ఫ్రీ షిప్పింగ్లో. ఇలా చూడండి, ఈ కాంబినేషన్ ఇంకా బాగుంది ఆరెంజ్లో. ఇలా ఇలా చూడండి, బా excellent combination. Two thousand three హండ్రెడ్లో ఇస్తున్నాం. మీకు మార్కెట్లో ఎక్కడన్నా చూడొచ్చు, ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఆ రేంజ్లో ఉండే సారీస్ అన్నీ కూడా. ఎందుకంటే మన సిబిఆర్ మన మగ్గాలు మీద తయారయ్యే పట్టు చీరలు కాబట్టి మగ్గం ధరలకే ఇవ్వాలి. చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం అనమాట. చూసారు ఎంత కలెక్షన్ ఉందో. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్. ఇలా ఇంత కలెక్షన్ వచ్చింది చూడండి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ త్రీ హండ్రెడ్లో ఇస్తున్నాం. చూసారా? చూడండి, ఉగాదికి ఎంత మంచి కలెక్షన్ వచ్చిందో. పట్టు చీరల్లో కూడా ఈ టైప్ ఆఫ్ ఏంటి బెనారస్లో అట్లా ఫ్యాన్సీ శారీస్లో వచ్చే బార్డర్స్ అన్నీ కూడా చూసారా? ఆ బడ్స్ వచ్చేసి గోల్డ్ జరీతో మనకి చాలా బాగా చేశారు. గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. అందులోకి చాలా లైట్ వెయిట్ సారీ
చాలా లైట్ వెయిట్, అందులోనూ ఆ కలర్ చూడండి,
చూడండి ఎంత లైట్ వెయిట్ ఉందో. పళ్ళు అయితే చాలా హైలైట్ ఉంది, మొత్తం గోల్డెన్ జరీతో మీనాకారి వచ్చింది చూడండి. మన మిడిల్ అంతా కూడా మీనాకారి. ఇలా బ్లౌ బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలాగా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది, జకాట్ బ్లౌజ్ అన్నమాట. ఇందులో ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చాలా వచ్చినాయి ఈ ఉగాది స్పెషల్. ఇది చూడండి, బటర్ఫ్లై శారీ అంతా కూడా
బటర్ఫ్లైస్. ఇవి కూడా అన్ని మీడియం బార్డర్స్లోనే వచ్చినాయి.
అన్ని మీడియం బోర్డర్స్. మళ్ళీ ఎక్కువ ఇప్పుడు బిగ్ బోర్డర్స్ తక్కువ అడుగుతున్నారు, దానికోసం మీడియం బార్డర్లో చాలా ఎక్కువ చేయించాం అనమాట.
ఎంత బాగుందో చూసారా?
ఇది చూడండి, కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఈక్వల్ బార్డర్లో చాలా చిన్న బార్డర్ వచ్చింది చూసారా. అన్నీ కూడా డిఫరెంట్ కొత్త వెరైటీస్ వచ్చినాయి అనమాట. కొత్త సంవత్సరం వస్తుంది, కొత్త కలెక్షన్ వచ్చింది. ఇలా చూడండి డిజైన్ చూడండి, ఈ బార్డర్ చూసారా చాలా బాగుంది.
అది కూడా కొత్త డిజైన్స్తో. ఆ బార్డర్
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ బార్డర్స్ వచ్చినాయి మనకి. ఇలా ఈ ఉగాదికి అంతా కూడా చాలా డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి. ఇది చూసారా, కంచి బార్డర్ ఇచ్చాడు, పైన మళ్ళీ టర్నింగ్ బార్డర్ ఇచ్చాడు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అనమాట. యాక్చువల్గా ఇవన్నీ కూడా మనకి కొత్త కలెక్షన్ వచ్చేసింది. మార్కెట్లో సిక్స్ టు సెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉంటాయి. మన సిబిఆర్లు మనం ఓన్ వ్యూవర్స్ కాబట్టి మగ్గం ధరలకే ఎవ్రీ సండే పర్చేజ్ ఇస్తాం.
ఈ బార్డర్ చూడండి ఎంత బాగుంది,
దానికోసం టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లోనే ఇస్తున్నాం చూడండి.
సూపర్ అండి.
టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇది చూసారా, equal border
టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో fancy colours, fancy designs.
Designs. అబ్బా ఇది కూడా బాగుంది చూడు, కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది.
అది ఇంకా ఈక్వల్ బార్డర్ ఇచ్చారు కదా, ఇంకా బాగుంది చూడండి.
ఈక్వల్ బార్డర్లో ఆ డిజైన్ చూడండి ఎంత బాగుందో.
కలెక్షన్ చాలా మంచి కలెక్షన్ వచ్చింది.
చాలా బాగుంది. ఎవరు తీసుకుంటారో కానీ ఈ చీరలు ఇవి.
ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్. మన సిబిఆర్ అంటేనే ఫ్రీ షిప్పింగ్.
ఉమ్.
సింగిల్ సారీ తీసుకోండి. యాక్చువల్గా ఏంటంటే మనకి సండే, అది కూడా చెప్తున్నా, Sunday compulsory seventy to eighty percent stock అయిపోతుంది. మండే చాలామంది వచ్చి అడుగుతున్నారు ఈ కలర్ లేదా ఈ కలర్ లేదా అని చాలామంది వచ్చారు ఈసారి. మ్యాక్సిమం మండే మనకి సండేనే ఫిఫ్టీ అదే seventy to eighty percent stock అంతా అయిపోతుంది.
ఉమ్.
ఇది చూసారా, చాలా బాగుంది. మన Kanchipuram C B R silk, Saroor Nagar, Kodandarama Nagar, mini tank mini tank bund కిందనే వస్తుంది.
ఉమ్.
చూడండి కలెక్షన్ అయితే మాత్రం చాలా కొత్త కొత్తగా వచ్చినాయి. డిజైన్స్ చాలా స్పెషల్గా ఉన్నాయి. ఉగాదికి చాలా స్పెషల్గా.
అస్సలు దాని మించి ఒకటి ఉన్నాయి.
నేను ఓపెన్ చేసి కొలితే డిఫరెంట్ డిఫరెంట్ వస్తానే ఉన్నాయి ఇంకా.
ఆ బార్డర్స్ వస్తూనే ఉన్నాయి.
ఇవన్నీ కూడా టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
ఉమ్.
ఇలా చూడండి ఎంత మంచి కలెక్షన్ వచ్చినాయో. సేమ్ డిజైన్లో కలర్స్ వచ్చినాయి మనకి. ఇలా ఈక్వల్ బార్డర్లో వచ్చినాయి. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా ఎక్సలెంట్గా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో.
ఉమ్.
ఇలా చూడండి ఎన్ని వచ్చినాయో.
అసలు ఆ ప్రైస్లో ఇంత మంచి డిజైన్స్ చూడండి. ఇంకా
ఇదే కాకుండా మనకి ఈ ఉగాది స్పెషల్ ఆఫర్లో ఇంకా బ్రైడల్ కలెక్షన్లో కూడా స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్లో వస్తున్నాయి అనమాట. మంచి గోల్డ్ జరీలో ఫుల్ కాంట్రాస్ట్ కాంబినేషన్లో కుట్టు బార్డర్లో వచ్చినాయి అనమాట.
ఉమ్, మంచి ఆరెంజ్ అండి. ఆరెంజ్కి రెడ్ కలర్ కాంబినేషన్ తీసుకున్నారు.
అబ్బాబ్బా ఇలా చూడండి, ఇవన్నీ కుట్టు బార్డర్లో వస్తాయి మనకి, మొత్తం గోల్డ్ జరీలో వస్తాయి, ఫుల్ కాంట్రాస్ట్ అన్నీ కూడా.
ఉమ్.
ఇలా చూడండి కలర్స్ అయితే మాత్రం చాలా వచ్చినాయి, డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి.
ఉమ్.
అంటే ఇందులో మనకి డిజైన్కి వన్ టూ కలర్సే వచ్చినాయి, ఎక్కువ రాలేదు. ఈ డిజైన్లో ఈ కలర్ లేదా అంటారు, అలా కాకుండా మనకి టూ టూ కలర్స్ అలా వచ్చినాయి అనమాట.
ఓకే,
ఇలా ఇలా ఇవన్నీ కూడా మంచి గ్రీన్కి రెడ్ కాంబినేషన్లో
అసలు ఈ కలర్ చూడండి ఎంత బాగుందో.
చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇది చూడండి ఇలా ఇవన్నీ కూడా మనకి ఈ సండే స్పెషల్ ఆఫర్. బా వైట్ సారీ చూడండి ఎంత బాగుందో, తలంబరాల చీర చాలా ఎక్సలెంట్ ఉంది.
ఉమ్.
ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో వస్తున్నాయి అనమాట. ఇలా టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఎంత బాగా వచ్చినాయి చూసారా. కలెక్షన్ అంతా మాత్రం చాలా బాగున్నాయి. కుట్టు బార్డర్లో మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్లో. యాక్చువల్గా ఇవన్నీ కూడా మనకి ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్ వచ్చే డిజైన్స్ అన్నీ కూడా మనకి ఇందులో వచ్చినాయి అనమాట.
ఓకే.
ఎందుకంటే సిబిఆర్ అంటే ఓన్ వీవర్స్ కాబట్టి చాలా స్పెషల్గా పెద్ద చీరలు తయారు చేసే దా డిజైన్సే మనం బడ్జెట్ రేంజ్లో ఇవ్వాలని చెప్పేసి ఆ డిజైన్స్ అన్నీ కూడా మనం ఇలా తయారు చేస్తున్నాం అనమాట. చూడండి కలెక్షన్ చూడండి ఎంత బాగుంది.
ఉమ్.
ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం.
ఇలా ఈసారి వైట్ సారీస్ అయితే మనకి తలంబ్రాల చీరలు చాలా బాగా వచ్చినాయి. మంచి రెడ్ కాంబినేషన్ ఉంది, పింక్ కాంబినేషన్ ఉంది, ఎక్కువ రెడ్ వచ్చినాయి అనమాట. ఇది చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నాం. చూసారా ఇలా
టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో ఇస్తున్నారు.
ఇంత మంచి కలెక్షన్ వచ్చినాయి చూడండి. ఇవన్నీ కూడా మనకి రెండు వేల ఎనిమిది వందల్లో ఇస్తున్నాం, అది కూడా ఫ్రీ షిప్పింగ్. సింగిల్ శారీ తీసుకున్నా సరే మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎందుకంటే మనం వేవర్సం కాబట్టి మగ్గం ధరలకే పట్టు చీరలు ఇస్తున్నాం. అది కూడా ఎవ్రీ సండే కూడా చాలా స్పెషల్గా పట్టు శారీస్ ఉంటాయి. అందులో ఇప్పుడు ఈ సండే స్పెషల్ ఏంటంటే మనకి ఉగాది ఉగాది కూడా వచ్చింది కాబట్టి ఇంకా స్పెషల్గా మంచి మంచి కొత్త వెరైటీస్ అన్నీ వచ్చినాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్లో అనమాట. చూసారా,
బంగారం చీరలు మళ్ళీ వచ్చాయి.
బంగారం చీరలు, ఈ ఉగాదికి బంగారం లాంటి చీరలు, కానీ చాలా స్పెషల్గా వచ్చినాయి. వన్ ఫిఫ్టీ శారీస్ వచ్చినాయి మేడం.
ఆహా,
శారీస్ అయితే మొత్తం బార్డర్ కాంబినేషన్స్ అన్నీ కూడా డిఫరెంట్ కాంబినేషన్స్ వస్తాయి. మార్కెట్లో ఎక్కడ చూసినా సరే ఈ చీర ప్యూరా అనాలన్నమాట.
అవును, అలా
ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఆ రేంజ్లో ఉండే శారీ అనమాట ఇది. మనం బడ్జెట్ రేంజ్లో తయారు చేసాం. శారీ చూడండి, వన్ మీటర్ పళ్ళు వచ్చింది. చూడండి, మీకు ఇది చూసుకోవచ్చు, మిషన్ మేడా కాదా అంటారు. యాక్చువల్గా అయితే ఇది మిషన్ మేడ్కి ఇలా రాదు, హ్యాండ్లూమ్కి అయితేనే కరెక్ట్ లైన్ వస్తుంది అనమాట.
అలా రావడం
ఆ మిషన్ మేడ్కి అయితే ఈ షేడ్ అంతా ఇలా వస్తుంది. కానీ అంత జాగ్రత్తగా తయారు చేశారు మన మగ్గాల మీద. ఇలా బ్లౌజ్ చూడండి, ప్లెయిన్ బ్లౌజ్, ఇన్నర్ లాక్ అంటాం కదా, మొత్తం శారీ అంతా చూసుకోవచ్చు.
అలా.
బార్డర్ వచ్చి కుట్టు బార్డర్ వచ్చింది అనమాట. చాలా అంటే చాలా బాగుంది శారీ. ఇలాగ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయి.
ఇది ఎంత బాగుందండి, సేమ్ ప్యూర్ లాగే ఉంది కదా
మీకు శారీస్ చూపిస్తున్నాను, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ లాగా ఉన్నాయి మీకు అన్నీ కూడా. యాక్చువల్గా ఇప్పుడు వస్తున్నాయి ఇవే మనకి టెన్ థౌజండ్ నైన్ థౌజండ్ ఆ రేంజ్లో వస్తున్నాయి.
కూడా. నిజంగా బయట అట్లాగే సేల్ చేస్తారు కూడా.
చాలా స్పెషల్గా, ఎందుకంటే మన సిబిఆర్లో ఓన్ వ్యవస్థ కాబట్టి ఎవ్రీ సండే కూడా చాలా స్పెషల్గా ఇస్తాం. మీకు ఈ సారీ చూస్తే మీకు అదే అనిపిస్తుంది. రేట్ నేను చెప్తే కానీ ఎవరికి తెలియదు, టెన్ థౌజండ్ అనుకోవాల్సిందే సారీ, అంత బాగుంది సారీ.
ఖచ్చితంగా అండి.
ఆ బార్డర్ చూడండి ఎంత బాగున్నాయో, చాలా ఎక్సలెంట్ ఉన్నాయి. కానీ మనకి ఈ ఉగాదికి చాలా స్పెషల్గా వన్ ఫిఫ్టీ శారీసే ఉన్నాయి, ఎక్కువ కూడా లేవు. ఓన్లీ వన్ ఫిఫ్టీ శారీస్ ఉన్నాయి. చాలా స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నా. ఇది చూసారా ఎంత బాగుందో మీకు సారీ కానీ ఆ డిజైన్ చూడండి, బాడీ డిజైన్ చూసారా, సెల్ఫ్ డిజైన్లో చాలా ఎక్సలెంట్ వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా మనం ఓన్లీ త్రీ థౌజండ్కి ఇస్తున్నా,
త్రీ థౌజండ్ రూపీస్లోనే వస్తాయండి.
ఓన్లీ త్రీ థౌజండ్కి ఇస్తున్నా.
అసలు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే చాలా బాగున్నాయి చీరలు అయితే.
చాలా స్పెషల్గా, చాలా అంటే చాలా వచ్చినాయి చూసుకోండి శారీస్, చాలా ఎక్సలెంట్ శారీస్ ఉన్నాయి.
ఓన్లీ త్రీ థౌజండ్లో ఇంత మంచి సారీస్ ఇస్తున్నాను అనమాట. మొత్తం గోల్డ్లోనే సెల్ఫ్ డిజైన్ చేంజ్ ఉంటుంది మీకు. ఇలా చూసుకోవచ్చు. జస్ట్ వన్ ఫిఫ్టీ శారీసే ఉన్నాయి. డైరెక్ట్ స్టోర్కి వచ్చి మాత్రం చూసుకోండి. ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్ చూసారా ఎంత బాగున్నాయో. ప్రతి సారీ చూసుకోవచ్చు. మీకు అన్నీ చూపిస్తలేదు, కొన్ని చూపిస్తున్నా చూడండి. ఇలాగా ఇవన్నీ కూడా ఓన్లీ త్రీ థౌజండ్ సారీ చూడండి. సింగిల్ సారీ తీసుకున్నా సరే మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఈ ఉగాదికి అయితే మాత్రం చాలా అంటే చాలా స్పెషల్ ఆఫర్ ఇది. ఓన్లీ త్రీ థౌజండ్లో చూసారా ఎంత బాగున్నాయి సారీస్ అన్నీ కూడా ఇలా. ఎందుకంటే ప్రతి సారీకి కూడా ఈ బాడీలో వచ్చేసి సెల్ఫ్ డిజైన్ అన్నది డిఫరెంట్ డిఫరెంట్ వచ్చినాయి.
ఇచ్చారు.
చూడటానికి అన్నీ ఒకలా కనిపిస్తున్నాయి. ఇది చూడండి, ఇది డైమండ్ చెక్స్ వచ్చింది, ఇలా ఫ్లవర్స్ వచ్చినాయి, ఇది డైమండ్ బూటీ వచ్చింది, ఇది ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ త్రీ థౌజండ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూసారా ఎంత మంచి డిజైన్స్ వచ్చినాయో. ఇదంతా మనకి ప్యూర్ సిల్క్ మార్క్ శారీ చూపిస్తున్నా మీకు. అది కూడా చాలా అంటే చాలా, ఎందుకంటే మీకు ఇందాక చెప్పిన ఈ ఉగాదికి చాలా స్పెషల్ ఆఫర్లో వన్ ఫిఫ్టీ శారీస్ వచ్చినాయి. ఇది కూడా బ్రైడల్ కలెక్షన్లో సిల్క్ మార్క్ శారీస్ చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే, బ్రైడల్ పట్టు.
ప్యూర్ పట్టులో మనకి జరీ బేస్లో వస్తుంది చూడండి, జామ్దాని జరీలో వస్తుంది మొత్తం అంతా కూడా. ఇలా చూడండి, మీరు పళ్ళు చూసుకోవచ్చు, వన్ మీటర్ పళ్ళు ఉంటుంది. ఇలా బ్లౌజ్ చాలా స్పెషల్గా వచ్చినాయి. ఎందుకంటే ఈ ఉగాదికి చాలా స్పెషల్గా ఇవ్వాలని చెప్పేసి ఇవన్నీ కూడా మనకి ఎయిటీన్ థౌజండ్ ఆ రేంజ్లో శారీస్. ఎయిటీన్ థౌజండ్ శారీ అయితే మనకి చాలా స్పెషల్గా ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చినా మనకి నైన్ థౌజండ్లో ఇవ్వాలి. అలా కాకుండా ఉగాదికి మా సార్ ఏం చెప్పారంటే ఈ ఉగాదికి చాలా స్పెషల్గా ఇవ్వాలి అన్నారు. ఏ శారీ అన్నా తీసుకోండి, సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నా.
సూపర్. చెప్పాను కదా ఇంట్రోలో ప్యూర్ పట్టుపై కూడా offers ఉన్నాయి అని చెప్పేసి, ఇవే అండి.
సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే ఇస్తున్నా మీకు. చాలా స్పెషల్ ఆఫర్ అనమాట. మార్కెట్లో ఎక్కడన్నా చూసుకోవచ్చు, ఈ సారీస్ అయితే మాత్రం ఈ రేట్కి ఎక్కడా కూడా ఇవ్వలేరు, అది మాత్రం గ్యారంటీ ఇస్తున్నా. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి బ్రైడల్ సారీస్ ఇస్తున్నా మీకు, ప్యూర్ పట్టులో ఇస్తున్నా చూడండి. ఇలా డిజైన్స్ చాలా ఉన్నాయి, కలర్స్ చాలా ఉన్నాయి. నూట యాభై చీరలు, వన్ ఫిఫ్టీ సారీస్ ఉన్నాయి. ఈ ఉగాది స్పెషల్ ఆఫర్లో సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నా. Eighteen thousand sari
eighteen thousand చీర seven thousand five hundred ఇస్తున్నారు.
seven thousand five హండ్రెడ్కి ఇస్తున్నా, అది కూడా ఫ్రెష్ స్టాకులో, అంటే ఉగాదికి స్పెషల్గా ఇవ్వాలి అని చెప్పేసి. ఇలా చూడండి, మీకు చాలా వచ్చినాయి. అన్ని సారీస్ చూపించలేను, కొన్ని సారీస్ చూపిస్తున్నాను చూడండి, ఎందుకంటే ఇంకా చాలా వెరైటీస్ చూడాలి మనం. ఇలా డిజైన్స్ అయితే చాలా అంటే చాలా వచ్చినాయి. కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి మీకు. ఇందులో కొంచెం బిగ్ బార్డర్లో వచ్చినాయి, కొంచెం మీడియం బార్డర్లో వచ్చినాయి. డిజైన్స్ అయితే మాత్రం చాలా స్పెషల్గా. ఇవన్నీ కూడా సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లోనే ఇస్తున్నా. చూసుకోవచ్చు, కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఎందుకంటే మనకి మన ఈ ఉగాది తర్వాత కంటిన్యూ మ్యారేజెస్ ఉన్నాయి కాబట్టి ఉగాది గిఫ్ట్గా స్పెషల్గా ఇవ్వాలి అని చెప్పేసి మన సిబిఆర్లో eighteen thousand saree seven thousand five హండ్రెడ్కే ఇస్తున్నాం. ఇలా చూసుకోవచ్చు మీరు,
స్టోర్కి వస్తే ఇవన్నీ చూసుకోవచ్చు అండి, ఎందుకంటే ఆఫర్ అయితే అసలు మామూలుగా లేదు,
చాలా చూసుకోవచ్చు. ఎంత వెరైటీ ఉంది చూడండి. సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే అంత మంచి సారీస్ అన్నమాట. ఇలా చూసుకోవచ్చు.
మళ్ళీ మళ్ళీ రాదు కూడా ఇట్లా ఆఫర్.
మనం ఎవ్రీ సండే కూడా మామూలుగా పట్టు చీరలు చూపిస్తూ ఉంటాం, బడ్జెట్ రేంజ్లో వచ్చే సారీస్ అన్ని చూపిస్తాం. కానీ బ్రైడల్ ఇంత ఫ్రెష్ స్టాక్లో, అది కూడా కొత్త కలెక్షన్లో చాలా కొత్తగా స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాం. ఇవన్నీ కూడా సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కే. చూసారా, ఆన్లైన్లో తీసుకోవచ్చు, డైరెక్ట్ స్టోర్కి వచ్చి కూడా కలర్స్ డిజైన్స్ చూసుకొని తీసుకోవచ్చు అనమాట. సింగిల్ సారీ తీసుకున్నా సరే మన దగ్గర ఫ్రీ షిప్పింగ్ అన్నది ఉన్నది. ఇప్పుడు దాకా బ్రైడల్ కలెక్షన్ చూసినాము, మనకి రేషం పట్టులో చూసాము, చాలా వెరైటీస్ అన్ని చూపించాను కదా. ఇప్పుడు చాలా స్పెషల్గా లైట్ వెయిట్లో, అది కూడా గ్యాప్ బార్డర్లో మ్యాంగో బుట్టతో వచ్చినాయి చూడండి. మంచి లైట్ వెయిట్ పట్టు ప్యూర్లో వస్తున్నాయి అనమాట. చాలా స్పెషల్గా ఇలా చూడండి, మంచి కాంబినేషన్, చాలా బాగా వచ్చినాయి. ఇది చూసారా, సేమ్ డిజైన్లో కలర్ కాంబినేషన్స్. ఈ ఉగాది అంతా కూడా సిబిఆర్లో పండగే పండగ అనమాట. పట్టు చీరలతో పండగ చేసుకోవాలి.
నిజంగా అండి, పట్టు చీరల పండుగ అంటే ఈరోజు మనం పండగకి స్పెషల్ పచ్చడి చేసుకుంటాం కానీ
అంత బాగున్నాయి సారీస్ అన్నీ కూడా. అంటే ఎవ్రీ సండే ఎప్పుడు కూడా పట్టు చీరల పండగే ఉంటుంది సిబిఆర్లో. ఈ సండే స్పెషల్ ఏంటంటే ఉగాదితో వచ్చింది కాబట్టి ఉదా ఉగాది పండుగ మనం పట్టు చీరలతో చేసుకోవాలి.
అది
అంత స్పెషల్ ఆఫర్లో ఉన్నాయి. చూసారు ఎంత లైట్ వెయిట్ ఇస్తున్నా, చాలా క్లాస్గా ఉన్నాయి సారీస్ అన్నీ కూడా. ఎవరన్నా కట్టొచ్చు సారీ, అంత లైట్ వెయిట్ సారీస్.
సో మార్నింగ్ పచ్చడి చేసుకొని పండగ చేసుకొని ఈవినింగ్ కల్లా షాప్కి వచ్చేస్తే పట్టు చీరలతో పండగ.
చూడండి ఎంత స్పెషల్గా ఉన్నాయి సారీస్ అన్నీ కూడా. మీరు మార్కెట్లో ఎక్కడైనా చూడొచ్చు, four thousand five hundred five thousand ఆ రేంజ్లో ఉంటాయి. కానీ మన సిబిఆర్లో ఎప్పుడైనా సరే ఎవ్రీ సండే చాలా స్పెషల్గా ఉంటుంది. అందులో ఈ సండే ఉగాది స్పెషల్ ఆఫర్ అనుకోండి, two thousand two thousand five hundred మనమే అమ్మేవాళ్ళం. కానీ ఈ సండే చాలా స్పెషల్గా ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్కే ఇస్తున్నాం.
సిబిఆర్ స్టాఫ్ స్పెషల్ రిక్వెస్ట్ అండి, ఎందుకంటే వాళ్ళు షాప్లోనే ఉంటారంట, మీరు వచ్చేటప్పుడు పచ్చడి తీసుకొని రండి.
వెరీ గుడ్. ఇది మాత్రం కంపల్సరీ. స్వీట్స్, పచ్చడి, పచ్చడి ఒకటే కాదండి, స్వీట్లు కంపల్సరీ తేవాలి.
పోలెలు, భక్ష్యాలు
అట్లా చూసారు, ఇవన్నీ బాగున్నాయి, చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఇవన్నీ కూడా మనకి ఎయిటీన్ హండ్రెడ్కే వస్తున్నాయి. చూసుకోండి ఎంత కలెక్షన్ ఉందో చూడండి.
ఎయిటీన్ హండ్రెడ్.
ఇవి కూడా మనకి వన్ ట్వంటీ ఫైవ్ సారీసే ఉన్నాయి. ఏది క్వాంటిటీ ఎంత ఉంటే అంతే చెప్తాను, చూసుకోవచ్చు. డైరెక్ట్ స్టోర్కి వచ్చి చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగ్లో. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. ఇలా కలర్స్ని చూసుకోవచ్చు ఎంత ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా మనకి ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లో ఇస్తున్నాను. ఎవ్రీ సండే చాలా చాలా కొత్త వెరైటీస్ ఇస్తూ ఉంటాను. అందులోకి ఈ ఉగాది స్పెషల్లో బ్రైడల్లో చాలా మంచి ఆఫర్ ఇచ్చినాము. అంతేకాకుండా ఈ లైట్ వెయిట్ పట్టులో కూడా చాలా స్పెషల్ ఆఫర్ ఓన్లీ ఎయిటీన్ హండ్రెడ్లో. చూడండి ఎంత మంచిగా వచ్చినాయో చూసారా. ఇవన్నీ కూడా మనకి ఎయిటీన్ హండ్రెడ్కే వస్తున్నాయి.
సో ఉగాది స్పెషల్ ఇంకొక క్యాటలాగ్ వచ్చిందండి, చూద్దాం.
చూడండి, ఇవి కూడా చాలా డిఫరెంట్గానే ఉన్నాయి. ఇలా మనకి జరీలో వచ్చినాయి, మీనాకారీలో వచ్చినాయి. చాలా స్పెషల్ కలెక్షన్ అంతా వస్తుంది. ఎందుకంటే ఉగాది అంటేనే చాలా స్పెషల్. అందులోకి సిబిఆర్ పట్టుచీరలు అంటే ఇంకా స్పెషల్గా ఈ సండే అంతా కూడా చాలా అంటే చాలా స్పెషల్గా వచ్చింది చూడండి. లైట్ వెయిట్ సారీస్ అన్నీ కూడా
లైట్ వెయిట్ కొత్త డిజైన్లు,
కొత్త డిజైన్స్ ఇందులోనే కనిపిస్తున్నారు మనకి బాబురావు గారు.
బాబురావు గారు అసలు గుర్తు చేసుకోలేదండి ఈరోజు.
గుర్తు చేసుకున్న రోజు ఉండదు బాబురావు గారిని. వచ్చినప్పుడల్లా కస్టమర్స్ మా షాప్లో సండే వచ్చిందంటే బాబురావు గారు ఎప్పుడు వస్తారు, బాబురావు గారు ఎప్పుడు వస్తారు, వస్తారమ్మా ఈ ఉగాది కన్నా తెప్పిస్తామన్నాం.
ఈరోజు మరీ
కానీ ఆయన రారు, ఎందుకంటే కంటిన్యూ మ్యారేజ్ సీజన్ ఉంది కాబట్టి ఇటువంటి డిజైన్లు అన్నీ కూడా కొత్త కొత్తగా చేయాలి కాబట్టి.
ఆ పనుల్లోనే ఉండి ఉంటారు.
మనది మే ట్వంటీ ఫిఫ్త్ మన సిబిఆర్ యానివర్సరీ ఉంది మేలో.
మేలో వచ్చే నెల అంటే
అప్పుడైతే కంపల్సరీ కొంచెం, ఎందుకంటే అప్పుడు కొంచెం మ్యారేజ్ సీజన్ అనేది కొంచెం తగ్గుతుంది కాబట్టి కొంచెం ఫ్రీ అవుతారు బాబురావు గారు. ఆ రోజైతే కంపల్సరీ తీసుకొస్తాం.
ఓకే.
చూడండి ఇంత మంచి డిజైన్స్ అన్నీ కూడా ఇంత స్పెషల్గా చేస్తున్నారు. ఈ కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో, చాలా అంటే చాలా స్పెషల్గా ఉన్నాయి.
సో ఈ ఉగాదికి స్పెషల్ thanks చెప్పాలండి బాబురావు గారికి.
బాబురావు గారికి కూడా ఈ ఉగాదికి ముందుగా శుభాకాంక్షలు చెప్పేస్తున్నాం. ఆయన ఎలాగ ఇక్కడ బాబురావు గారికి మన పచ్చళ్ళు అవి పంపక్కలేదు, ఆయనే మనకు పంపుతున్నాడు ఇంత మంచి చీరలు. ఆయనే తోటలో ఉంటారు కాబట్టి పంపించమంటే సరిపోద్ది. చూసారు ఎంత మంచి కలెక్షన్ వచ్చిందో. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నా చూడండి ఎంత మంచి కలెక్షన్ ఉందో. ఇవన్నీ కూడా మన సిబిఆర్లో ఉగాది స్పెషల్ ఆఫర్లో చూసారు కలెక్షన్ ఎంత బాగుందో. లైట్ వెయిట్ శారీస్ అన్నీ కూడా కంచిపట్టులో ఇంత మంచి డిజైన్స్తో పాటు లైట్ వెయిట్ ఫాలింగ్ మెటీరియల్లో వస్తున్నాయి. ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో చాలా అంటే చాలా ఉన్నాయి. ఇందులో మాత్రం ఎయిటీ శారీస్ వచ్చినాయి. మీకు కొన్ని చూపిస్తున్నా, ఎయిటీ శారీస్ అయితే వచ్చినాయి.
ఈ డిజైన్స్లో
ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో ఇస్తున్నాం. చూడండి ఎంత మంచి కలెక్షన్ వచ్చింది, చాలా అంటే చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా.
ఓకే.
చూసారా కలెక్షన్ అంతా. ఇవే కాకుండా ఇంకా స్పెషల్ ఆఫర్లో చాలా ఉన్నాయి.
యా, సో చూసారు కదండి special collection, Ugadi special collection. మీ అందరికీ నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.